హాయ్ గైస్, ప్రజెంట్ మనమైతే మనాలి దగ్గర ఉన్న సిస్సు వ్యాలీ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈరోజు సిస్సు నుంచి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఒక మంచి ప్లేస్లో అయితే క్యాంపింగ్ చేద్దామని ప్లాన్ చేశాను అనమాట. మనకి వెళ్ళే దారిలో ఒక చిన్న వాటర్ ఫ్లో అవుతుంటుంది అనమాట. అక్కడైతే ప్లేస్ చాలా బాగుంది చూడడానికి అయితే, మీకైతే చూపిస్తాను. అక్కడ మనకి వెళ్ళడానికి ఇట్లా చిన్న ట్రెక్కింగ్ అనమాట, జస్ట్ 1 మినిట్ ట్రెక్ అంతే. అక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు మనకి లొకేషన్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటుందంటే మనకి సిస్సు వ్యాలీకి వస్తాం కదా మనమైతే. ఇక్కడ యాక్టివిటీస్, స్నో యాక్టివిటీస్ అన్ని చేసే ప్లేస్ వచ్చి అదే అనమాట. మనకి అక్కడైతే స్నో యాక్టివిటీస్ అయితే చేస్తారు, స్కీయింగ్, ట్యూబ్స్ అన్నీ అక్కడైతే ఉంటాయన్నమాట. మనకి నార్మల్గా అయితే టూరిస్ట్ వెహికల్స్ అన్నీ అక్కడికైతే వస్తాయి. మనకి సిస్సు విలేజ్ వచ్చి ఇదనమాట, సిస్సు విలేజ్. ఇక్కడ హోటల్ అయితే చూస్తున్నారు కదా, అక్కడ నుంచి స్టార్ట్ అనమాట సిస్సు విలేజ్ అనేది. మనం ఏంటంటే సిస్సులో ఒక రోజు స్టే చేసుకున్నామంటే నైట్ హోటల్ మనమైతే అప్పుడు ఈ ప్లేస్ని తిరగచ్చు అనమాట. నార్మల్గా సిస్సుకి మనం మనాలి నుంచి వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతే మనం ఈ ప్లేస్లన్నీ కవర్ చేయలేము. మన సిస్సులో ఎప్పుడైతే వన్ నైట్ ఉంటామో అప్పుడు మాత్రం మనకి ఇలాంటి ప్లేస్లన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. చూస్తారు కదా, అక్కడ చిన్న బ్రిడ్జ్ అయితే ఉంది, ఇదే అనమాట. ఈ బ్రిడ్జ్ పక్కనే ఈ వాటర్ అయితే ఉంటుంది. ఓకే, నేను చెప్పిన ప్లేస్ ఇదే అన్నమాట. చూస్తారు కదా ఎలా ఉందో, చిన్న వాటర్ ఫాల్. వాటర్ అయితే మొత్తం ఫ్రీజ్ అయిపోయినాయి. మనైతే ఇప్పుడు ఆ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ టెంపరేచర్ అయితే చాలా చల్లగా ఉంది. ఇప్పుడు -4 దాకా ఉందన్నమాట. జనవరి 8th guys ఈరోజు డేట్, జనవరి 7 ఈరోజు, జనవరి 7th 2024. Okay, ఇలా అయితే ఉంది మనం వెళ్ళే రూటు. మనం ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఈ ప్లేస్లో చూసారుగా వాటర్ ఎలా ఉందో, మొత్తం ఫ్రీజ్ అయిపోయినాయి. ఓ మా టూరిస్టులు అయితే ఇక్కడ తీసుకురారనమాట, ఎందుకంటే ఇవన్నీ ఆపి ప్లేసు. ఒకవేళ మా సిస్సులో స్టే చేస్తే ఇలాంటి ప్లేసుల్లో వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ కూడా చూడండి, అక్కడ గడ్డగట్టే వాటర్ అక్కడక్కడ. అమ్మో, వెళ్ళే దారి మంచి అడ్వెంచరింగ్గా ఉంది. ఇవి స్కిడ్ అవుతాయి అనమాట, ఇవి చూసుకొని నిదానంగా అయితే నడవాలి. మనం ఆల్మోస్ట్ వచ్చేసాం, జస్ట్ 1 మినిట్లో. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో ఉంది చూడండి, ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది, మొత్తం ఫ్రీజ్ అయిపోయినాయి వాటర్. మనం వచ్చేసాం. ఇప్పటికైతే కిందకైతే వెళ్దాం ఈ ప్లేస్కి. ఇదే అనమాట ఆ ప్లేసు. మనం ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం. వెళ్ళే దారి మాత్రం ఘోరంగా ఉంది, కొంచెం స్కిడ్ అవుతుంది బాగా, స్లిప్పరీ లాగా ఉందన్నమాట.
ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు అనుకుంటా. అక్కడ నుంచి కూడా దారి ఉంది. మన ఫ్రెండ్స్ అయితే వెళ్ళారనమాట అక్కడికి. మనం ఈ రూట్లో అయితే దిగుదాం, లేకపోతే ఇట్లే వెళ్దాం, ఇదే సేఫ్ కొంచెం. వామ్మో ఇదేంది ఇలా ఉంది, కొంచెం పైకి అయితే ఎక్కుదాం. ఇది అనమాట లొకేషన్. మనమైతే వచ్చేసాం ఇప్పుడు. ఇలా కొండలు గుట్టలు ఎక్కుతా ట్రెక్కింగ్ చేస్తూ ఇలాంటి ప్లేస్కి రావాలంటే మనాలికి అయితే రావాలి. అప్పుడే ఇలాంటి మజాస్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. వావ్, ప్లేస్ మాత్రం చాలా బాగుంది గైస్. మా తమ్ముడు అయితే వచ్చాడనమాట మా ఊరు నుంచి, కడప. ఎలా ఉంది తమ్ముడు?
సూపర్ జారుతాది ఫ్రెండ్స్,
పడదామనుకో అయిపోతావు. ఈ ఐస్ అనేది చాలా స్కిడ్ అవుతుంది అనమాట, మనకి గ్లాస్ లాగా ఉంటుంది అనమాట. జస్ట్ చూడండి, చాలా జాగ్రత్తగా నడవాలి. ఏం చేస్తున్నావు? వావ్, ఇక్కడ స్నో అది. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
ఆస్తా ఉంది గాయస్,
ఆసం ఉందా?
ఫుల్ మంచు. ఇంకా పైకి వెళ్ళండి,
వావ్, మనం కొంచెం పైకి వెళ్దాం ఇక్కడికైతే.
చూడండి
అమ్మో
ఇక్కడైతే WATER గడ్డ కట్టిపోయినాయి
వచ్చేసాం. ఇక్కడ చూసారా WATER ఎలా ఉందో? ఈ ఏరియాలో మొత్తం ఫారెన్ లాగా ఉందన్నమాట చూడడానికి WATER. వామ్మో,
చూడండి ఫ్రెండ్స్.
వావ్, లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్ గా మన లొకేషన్ అయితే వచ్చేసాం. చూస్తారు కదా బ్యాక్ సైడ్ ఎలా ఉందో, వ్యూ మాత్రం చాలా బాగుంది అనమాట. ఇక్కడ మైనస్ డిగ్రీ టెంపరేచర్ ఉందన్నమాట, అందువల్ల WATER మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఈ లొకేషన్ వచ్చి మనకి సిస్సు వ్యాలీ ఉంటుంది కదా, అక్కడే ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను రోడ్లో ఎలా ఉంటుంది అనేది. దీనికంటూ ఒక స్పెసిఫిక్ ప్లేస్ అనేది ఏమి ఉండదు, జస్ట్ మనం వెళ్తూ ఉంటే రోడ్లో కనిపిస్తుంది అనమాట. ప్లేస్ మాత్రం చాలా బాగున్నది అసలు.
ఇప్పుడు మీకు ఇక్కడ కింద స్నో అయితే చూపిస్తాను అనమాట. మనకి ఇలాంటి స్నో ఉన్న చోట అసలు నడవకూడదు అనమాట, చాలా డేంజర్గా ఉంటుంది. ఓకే చూపిస్తాను చూడండి, ఇదే ఆ ప్లేస్ అనమాట. చాలా స్కిడ్డీగా అయితే ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. అసలు నడవకూడదు, పడ్డామంటే అయిపోతాం. ఓ ఏ చూసారు వస్తే గాయస్, ఈ ప్లేస్ మాత్రం చాలా బాగున్నది అసలు. మనమైతే చాలా చూసారుగా. మనకి ఈ వింటర్లో మనాలిలో ఇలా అయితే ఫ్రీజ్ అవుతాయి అన్నమాట WATER. ఇవేంటంటే పైనుంచి ఒక్కొక్క డ్రాప్ కింద కారుతూ ఉంటాయి కదా, అప్పుడు ఆ డ్రాప్ అయిన WATER ఇలా అయితే ఫ్రీజ్ అయిపోతాయి అన్నమాట. ఫ్రీజ్ అయ్యి ఇలా అయితే ఏర్పడతాయి. చాలా బాగుంటుంది అన్నమాట చూడడానికి అయితే. మన దగ్గరికి వెళ్ళి వాటిని పట్టుకోవచ్చు కూడా. చాలా ప్లేసుల్లో ఉంటాయి, అక్కడైతే ట్రై చేయండి ఒకరైనా మనాలికి వస్తే ఎవరన్నా. చూస్తారు కదా గాయస్ ఈ లొకేషన్ ఎలా ఉందో, చాలా బాగుందన్నమాట. ఇది ఒక ఆఫ్ బీట్ ప్లేస్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా టూరిస్ట్ అయితే అందరికి ఇక్కడ రారు, కొంతమంది మాత్రమే వస్తారనమాట. ఇలాంటి ఆఫ్ బీట్ ప్లేస్లు మనాలిలో చాలా ఉంటాయి. మీకు ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలో ఎలా రావాలి, ఎలా ఉంటుంది ఇక్కడికి అన్నీ అయితే చూపిస్తాను అనమాట. మన ఛానల్కి ఖచ్చితంగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మనాలి షిమ్లా గురించి ఏమన్నా మీకు ప్యాకేజ్ డేస్ కానీ, లేకపోతే ట్యాక్సీ కానీ, ఇంకా రూమ్ బుకింగ్స్ ఇవన్నీ అయితే నేను చేస్తాను అనమాట. Manali to Delhi, Delhi to Manali bus bookings కూడా చేస్తాను అనమాట. మీకైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you guys. Next అయితే మనం ఇక్కడ నుంచి ఇంకా మంచి క్యాంపింగ్ ప్లేస్కి వెళ్ళేసి అక్కడైతే నైట్ మనం ఇక్కడే క్యాంపింగ్ అయితే చేద్దాం. ఈరోజు చాలా రోజులు మనం స్నోలో క్యాంపింగ్ చేసి, అందువల్ల అయితే వెళ్తున్నాం. మా ఛానల్కి అయితే కొత్తగా ఉన్న వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేయండి. మీ కొలీగ్స్లో కానీ, ఫ్రెండ్స్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరన్నా మనాలికి రావాలనుకుంటే నా నెంబర్ అయితే సజెస్ట్ చేయండి. Thank you guys. Next video మళ్ళీ కలుద్దాం.